జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పిఠాపురం మండలం చిత్రాడ గ్రామానికి చెందిన క్రియాశీలక సభ్యులు కీర్తిశేషులు కొల్లుపోయిన సత్యనారాయణ గతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో దురదృష్టవశాత్తు మృతి చెందగా వారి కుటుంబానికి ఆపదలో అండగా నిలుస్తూ 5 లక్షల రూపాయల చెక్కును వారి కుటుంబ సభ్యులకు క్రియా సభ్యత్వ వాలంటీర్ లోవరాజు చేతుల మీదుగా అందజేశారు. అనంతరం అదే గ్రామంలో క్యాన్సర్ బాధతో బాధపడుతున్న రెడ్డి నాగమణి వైద్య ఖర్చుల నిమిత్తం సీఎంఆర్ఎఫ్ ఎల్సీ 2 లక్షల రూపాయల చెక్కును క్రియా వాలంటీర్ చేతుల మీదుగా కాకినాడ జిల్లా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి, మర్రెడ్డి శ్రీనివాసరావు, పిఠాపురం మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు, క్రియాశీల వాలంటీర్ జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందజేశారు. ఈ సందర్భంగా తుమ్మల రామస్వామి బాబు మాట్లాడుతూ ఈ సహాయం జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు క్రియాశీలక సభ్యత్వం ద్వారా మంజూరు చేయడం జరిగిందని అన్నారు. పెండెం దొరబాబు మాట్లాడుతూ ఒక కార్యకర్త కోల్పోవడం చాలా బాధాకరం, కానీ ఒక కుటుంబానికి పెద్దని క్రియాశీలక సభ్యత్వం ద్వారా వారి కుటుంబానికి ఎంతో అండగా ఉంటుందని, ఇది ఎంతో ముందు జాగ్రత్తగా పవన్ కళ్యాణ్ ఆలోచన ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
సార్
ఏమీ లేదు.
రాజా వచ్చారు రాజా.
చెప్తాను, చేయండి.
బయటకు వచ్చి
రండి, పర్లేదు.
ఇది డైరెక్ట్గా మన వాళ్ళు లోపల వచ్చింది వాలంటీర్ కాదు, ఇది ఎల్ఓసి అంటారు.
జాన్ గారు
వీళ్ళతో లంచాలన్నా మన ఇతను జగదీష్ చేశారు.
వాళ్ళు తెప్పించారు.
సరే అలాగే.
చేశారు పంచ్.
ఊరంతా తిప్పేస్తారు బాబు మీరు.
సాయి గారు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాయకత్వం, నాయకత్వం.
సాయి గారు ఇక్కడ అమ్మో వేరే వాళ్ళు పంచిపెట్టారు సార్.
చేయించుకుంటే
అదొక చెయ్యి
అది అలా చూడండి.
ఇలా చూడండి.
లోగో చూపించు
అది.
ఓకే అండి, ఓపెన్ ఓపెన్ చేయరా రా, కవర్ పెట్టుకోమరి.
ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
అలా ఓపెన్ చేయను
ఫస్ట్ మీరు మాట్లాడు.
ఆ మ్యాటర్ కూడా ఒకసారి పెట్టండి అలా.
చదవను.
అందరికీ నమస్కారం చెప్పండి.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
ఒక మాకు సార్, మాకు ఒక వీడియో.
మాట్లాడతారు.
ఏ విధంగానే వీడియో రప్పించేస్తారు చేతిలో పెట్టి.
ఇంకా కొంచెం సైడ్కి వచ్చండి, ఇంకా వెనక్కి జరగండి, ఇంకా వెనక్కి జరగండి, ఇంకా వెనక్కి జరగండి.
మీరు ఇంకా బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ వెళ్ళండి. బ్యాక్ వెళ్తే మొత్తం అందరూ పడతారు. బ్యాక్ వెళ్తే అందరూ పడతారు.
చిత్రాడ, చిత్రాడ, ఓన్లీ చిత్రాడ.
ఆ చెక్ ఏది? చెక్.
ముందు చూపుతో మన వాలంటీర్స్ అందరికీ ఒక బాధ్యతాయుతమైన ఒక వర్క్ అప్పచెప్పి ఉన్నారు. అది ఆయన ఎంతో ముందు చూపుతో మన కొన్ని కుటుంబాలని రక్షణ కల్పించే విధంగా ఆయన మనసులో అనుకున్న విధంగా ఈరోజు ఈ కుటుంబానికి ఆసరాగా నిలబడ్డాం. మన వాలంటీర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళటం అనేది ఎందుకు అనేది సార్ మనసులో మాటగా ఈ లెటరు, ఈ ఇన్సూరెన్స్ చెక్కు పంపించి ఉన్నారు. దాన్ని ఒకసారి మీతో చదువు చెప్తాను. శ్రీ కొల్లిబోయిన నాగరాజు గారికి పిఠాపురం తూర్పుగోదావరి జిల్లా శ్రీ కొల్లిబోయిన సత్యనారాయణ గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరఫున హృదయపూర్వక సానుభూతిని తెలియజేస్తున్నాం. ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరవలేనివి. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన మీరు మరవలేనిది. ఆయన నాయకత్వం పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజ హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ ఆకస్మిక మరణం మీ కుటుంబానికి తీర్చలేని విషాదాన్ని మిగిల్చింది. మీరు ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి 5 లక్షల సహాయాన్ని అందిస్తున్నాం. ఇది చిన్న మొత్తమే అయినా మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాం. ఈ కష్ట సమయాన్ని మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారాలతో మీ పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు. ఈ లెటర్ని ఈ కుటుంబానికి అందజేయమని మన IT team ద్వారా, మరి మన పెద్దలు జనసేన కుటుంబ సభ్యులు అందరి ద్వారా ఈ కార్యక్రమాన్ని పంపించి ఉన్నారు. ఈ లెటర్ని వీళ్ళకి, ఈ ఫ్యామిలీకి అందజేస్తున్నాం. చెక్కు ఈ చెక్కుని ఈ ఫ్యామిలీకి అందజేస్తున్నాం. 5 లక్షల రూపాయలు ఈ ఫ్యామిలీకి కొద్దిగా ఆసరాగా నిలవటం కోసం మన పార్టీ అధినేత పంపించి ఉన్నారు.
గారు కూడా 2 లక్షల ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఒక రకంగా అంటే ఇది సంతోషించే సందర్భం కాదు. కాకపోతే మన పవన్ కళ్యాణ్ యొక్క ముందు చూపు, దేశంలో 100 సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ పార్టీలు ఉన్నాయి, 40 సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ పార్టీలు మొట్టమొదటిసారిగా అధికారంలో లేనప్పుడే ఈ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేశారు 5 లక్షలు. ఆవేళ సార్ యొక్క ఆలోచన ఎందుకంటే జనసేన పార్టీ అన్నది యువకులతో మమేకమైపోయిన పార్టీ. ఎక్కడైనా సార్ కూడా ర్యాలీ వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా ప్రమాదాన్ని నోచుకున్నప్పుడు వీరెవరికి వారి ఫ్యామిలీలు అన్నిటి కూడా చాలా ఇబ్బంది పడతాయి. వారందరికీ అందరికీ అండగా నిలబడాలన్నటువంటి ఉద్దేశంతో ఈ స్కీమ్ మొదలెట్టాం. ఇప్పుడు రమారమి 4 years, ఇది 4 years complete, 4 years కానీ 4 ఏళ్ళు కంప్లీట్. నాకు తెలిసి రమారమి వందలాది మందికి ఇప్పటివరకు కూడా ఈ కాంపన్సేషన్ ఇవ్వడం జరిగింది. అంటే నభూతో నభవిష్యత్ భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ ఇటువంటి స్కీమ్ని ఎంత పెద్ద మొత్తాన్ని ప్రారంభించడం చాలా చాలా అరుదు, చాలా అరుదైన గంట. కారణం అంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారి వారి వల్లే సాధ్యం. ఆయన విలక్షణమైన ధోరణి, ఆయన ఆలోచన ధోరణి కానీ భిన్నంగా మిగతా రాజకీయ పక్షాల కంటే భిన్నంగా ఉంటాయి. ఆ రకంగా కార్యకర్తలకు భరోసాగా నిలబడాలి. నిజంగా ఇండివిజువల్గా కూడా ఎవరు 5 లక్షలు అంటే సహాయం అంటే చేయలేం. ఈవేళ చిన్న సభ్యత్వంతో ఈవేళ 5 లక్షలు అంటే కుటుంబానికి చాలా అండగా ఉంటుంది. అదేవిధంగా ఆ క్యాన్సర్ పేషెంట్ నిజంగా కూడా ఈవేళ ఉన్న ఆరోగ్య పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. పాపం ఆ క్యాన్సర్ బారిన ఎవరన్నా పడితే ఆ కుటుంబం రోడ్డున పడిపోయే పరిస్థితి. ఆవిడ నా దగ్గరకు వచ్చి ఎట్లాగా ఈ వైద్యంలో ఉన్నాం, ఈ తిరిలో ఉన్నాం, వెంటనే సార్కి రిప్రజెంట్ చేసాం. వారికి 6 నెలలకు సరిపడా మందులు రికమెండ్ చేయడం జరిగింది. కాకపోతే ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ చెక్లో ఉన్నటువంటి రూల్స్ ప్రకారం వారు శాంక్షన్ చేస్తున్నారు. ఈ రోజు 2 లక్షల చిక్కు అందజేసాం. తప్పకుండా మళ్ళీ ఏమైనా ఇబ్బంది ఉంటే డెఫినెట్గా మన పవన్ కళ్యాణ్ సార్కి అది నివేదించి వారికి ఫర్దర్గా కూడా ఆర్థిక సాయం లభించేలాగా చేస్తామని హామీ ఇస్తున్నాం.
గ్రామంలో ఒక క్యాన్సర్ పేషెంట్కి 2 లక్షల రూపాయలని సిఎంఆర్ ద్వారా ఈ రోజున తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఒక వాలంటీర్ ద్వారా వాళ్ళకి అందజేయడం జరిగింది. అలాగే మరొక ఏదైతే జనసేన పార్టీ సభ్యత్వం తీసుకుని వారికి ఇన్సూరెన్స్ చేసి ఆ ఇన్సూరెన్స్ ద్వారా ఎవరైతే అకాల మరణం చెందుతున్నారో వారికి అందరికీ కూడా నేను ఉన్నాను అని భరోసా కల్పిస్తూ వారికి ఈ రోజున జిల్లా వ్యాప్తంగా 5 లక్షలు చెక్కులు ఇవ్వడంలో భాగంగా ఈరోజు చిత్రాడ గ్రామంలో సత్యనారాయణ అనే వ్యక్తి అకాల మరణం చెందగా ఆయనకి 5 లక్షలు ఇచ్చే కార్యక్రమం ఈ రోజున అది కూడా ఒక వాలంటరీ చేత ఎవరైతే సభ్యత్వం చేయించినటువంటి వారి చేత వాలంటరీ చేత ఈ కార్యక్రమాన్ని రూపొందించి, అలాగే పెద్దలు గౌరవనీయులు మన జిల్లా పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు గారు, అలాగే మరొకరు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాగే మరొకరు ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారు, అందరం కలిపి సమిష్టిగా నాతో సహా ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమమే కాదు, అన్నిటినీ కూడా ప్రజలకి ఏ రకమైన ఇబ్బంది ఉన్నా నేనున్నానని భరోసా కల్పిస్తూ ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలకి అన్నిటినీ కూడా ఒక వ్యవస్థను నడుపుతూ ఈ నియోజకవర్గంలో ప్రత్యేక దృష్టి పెట్టి ఈ నియోజకవర్గంలో ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే విధంగా ముందుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మేము త్రికరణ శుద్ధిగా ఆయన యొక్క చేసే మంచి పనులకి, ఆయన చేసే విధానాలకి మేము నిజంగా ఆకర్షితులై మా వంతు మేము ఆయనకి మంచి పేరు తెచ్చే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి ఆయన ద్వారా చేపించి ప్రజలకి మంచి చేసే విధంగా ఎన్నో కార్యక్రమాలు ఈ రోజున ఆయన పెట్టినటువంటి పడా ఆఫీసు కావచ్చు, అన్ని రకాలుగా కూడా నియోజకవర్గం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆయన ఇక్కడ లేకపోయినా ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక డిప్యూటీ సీఎం అయినా సరే నిరంతరం ఈ పిఠాపురం నియోజకవర్గం కోసం ఆలోచన చేసి ఆయన చేసే విధానం నిజంగా హ్యాట్సాప్. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి మేము అందరం కూడా ఈ పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా అందరి తరపున కూడా మేము ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
కనపడతలేదు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో
కొంచెం పైకి ఎత్తండి మెగా.
చిత్రాడ అనే గ్రామంలో జనసేన పార్టీ కార్యకర్తగా ఉన్నటువంటి కొల్లిపోయిన సత్యనారాయణ గారు ఒక బైక్ యాక్సిడెంట్లో అకాల మరణం చెందడం జరిగింది. ఈరోజు పిఠాపురం శాసనసభ్యులుగా జనసేన పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక ముందు చూపుతోనే ఆలోచన చేసి ఏ జనసేన కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా వారి కుటుంబానికి అండగా నిలవాలనేటువంటి ఉద్దేశంతో అధ్యక్షులు వారు ముందు చూపుతోనే ఒక ఇన్సూరెన్స్ పథకాన్ని ఆయన ఆలోచన చేసి ఎవరైతే జనసేన క్రియాశీలక సభ్యులు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, వాలంటీర్స్ కానీ మెంబర్షిప్ చేసుకున్నటువంటి జనసేన పార్టీలో సభ్యుడిగా ఉన్నటువంటి వారు ఎవరైనా అకాల మరణం చెందిన, యాక్సిడెంట్ అయినా ఒక ఇన్సూరెన్స్ పాలసీని ఆయన ఆలోచనతో పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడ గ్రామంలో మరి ఎవరైతే కొల్లిబోయిన సత్యనారాయణ గారు ఉన్నారో వారి మరణానంతరం వారి కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు జనసేన పార్టీ వాలంటీర్ చేతుల మీద వారి కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు పంపించినటువంటి 5 లక్షల రూపాయల చెక్కుని వాలంటీర్ గారి చేతుల మీద ఇవ్వటం జరిగింది. వాలంటీర్ అంటే ఎవరైతే మెంబర్షిప్ ఆ రోజు చేశారో వారితో కుటుంబాన్ని చెప్పి ఆ గ్రామాల్లో వాలంటీర్ చేశారో వారి చేతుల మీదుగానే ఇప్పించాలని పవన్ కళ్యాణ్ గారు ఇప్పించడం జరిగింది. ఈరోజు మరి ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మర్రెడ్డి గారు కానీ, అలాగే జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను కానీ, ఎక్స్ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారు కానీ ఇక్కడ రావటం, అలాగే పిఠాపురం నియోజకవర్గంలో మరి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా వచ్చి ఆ కుటుంబాన్ని చెక్ ఇవ్వడంతో పాటు 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడంతో పాటు వారిని ఓదార్చాలనేటువంటి ఆలోచనతో ఈరోజు పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఏదైనా మరి పవన్ కళ్యాణ్ గారు ముందు చూపు ఈరోజు కొన్ని కుటుంబాలను నిలబెడుతుందంటే జనసేన పార్టీలో మరి ఉన్నందుకు మేము కూడా మరి గర్విస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏ జనసేన కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా మరి పార్టీ ముందు ఉంటుంది అనేటువంటిది ఈరోజు మరి చిత్రాడ గ్రామంలో 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడమే పార్టీ ప్రతి జనసైనికుడికి అండగా ఉంటుంది అనేటువంటి నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
జై జనసేన.